శంకరపల్లి మండలం పరిధిలోని చందిప్ప గ్రామ శివారులో వెలిసిన 11వ శతాబ్దానికి చెందిన శ్రీ బ్రహ్మసూత్ర మరకత శివాలయ ఆల్ ఇండియా ప్రచార కమిటీ చైర్మన్ పదవి నుండి అంతర్జాతీయ ప్రచార కమిటీ చైర్మన్ గా దయాకర్ రాజు స్వామిని నియమిస్తూ గురువారం ఆలయ గౌరవ అధ్యక్షులు సదానంద గౌడ్, చైర్మన్ గోపాలారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ చైర్మన్ దయాకర్ రాజు మాట్లాడుతూ పూర్వం ఉన్నటువంటి పురాతన ఆలయం ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు 14 సంవత్సరాలుగా ఆలయ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆల్ ఇండియా కమిటీ చైర్మన్గా విధులు నిర్వహించానని తెలిపారు. నేను ఆలయానికి చేసిన సేవలకు గుర్తుగా అంతర్జాతీయ చైర్మన్గా నియమించారన్నారు. దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా మహిమగల ఆలయ విశేష చరిత్రను ప్రతి ఒక్కరికి వివరిస్తానని తెలియజేశారు. ఇప్పటికే ఆలయానికి వేలల్లో భక్తులు వస్తున్నారని చెప్పారు. రానున్న రోజుల్లో శివాలయానికి లక్షల్లో భక్తులు వస్తారని దయాకర్ రాజు ధీమా వ్యక్తం చేశారు. అంతర్జాతీయ చైర్మన్గా నియమించినందుకు ఆలయ కమిటీ సభ్యులకు, గ్రామస్తులకు దయాకర్ రాజు కృతజ్ఞతలు తెలియజేశారు.
దయాకర్ రాజు పురాతన మందిరం ఉన్నప్పటి నుంచి కూడా దీనికి ఎన్నో రకాల సేవలు చేసుకుంటా కొంచెం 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 రకరకాలుగా ప్రచారం చేసుకుంటూ ఒక ఇండియా కమిటీ చైర్మన్ గా కూడా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇంకా ఆయన ఇంటర్నేషనల్ అంతర్జాతీయ రాష్ట్రాలలో తిరుగుతున్నాడు కనుక ఆయనకు అంతర్జాతీయ రాష్ట్ర కమిటీ చైర్మన్ గా ఇప్పుడు ఎన్నుకోవడం జరిగింది.
లాస్ట్కి ఆయన చెప్తారు సాయి, నువ్వు చైర్మన్ కాబట్టి దాని తర్వాత సాయి.
ఓం నమః శివాయ. మరకత మహాదేవ రక్ష రక్ష, మరకత మహాదేవ రక్ష రక్ష, మరకత శివలింగ రక్ష రక్ష. ఇక్కడ దయాకర్ రాజు ఎన్నో కృషితో మస్తు చాలా పనులు చేశాడు. ఆయన ఎంతో సేవలకు మేము ధన్యులమైనాము. ఆయన ఇప్పుడు ఆల్ ఇండియా చైర్మన్గా ఇక్కడ ఇదివరకు తీసుకున్నాడు. ఇప్పుడు అంతర్జాతీయ చైర్మన్గా నియమించబడింది. ఆయన సేవలకు మేము పాత్రలమైనాము. చాలా జన్మ ధన్యమైంది. ఆయన చేసిన ప్రతి ఒక్క సేవ గుడికి అంకితం చేశాడు కాబట్టి ఆల్ ఇండియా నుంచి అంతర్జాతీయ చైర్మన్గా నియమించడం జరుగుతుంది.
ఓం నమః శివాయ. శ్రీ మహా మరకతలింగ రక్ష రక్ష మహాదేవ రక్ష రక్ష. మనకి ఇప్పటి వరకు దయాకర్ రాజు స్వామి వారు ఇక్కడ పూర్వం ఉన్నటువంటి పురాతన ఆలయం నుంచి ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడిగా, అలాగే ఇప్పుడు ఆల్ ఇండియా ప్రచార కమిటీ సభ్యుడిగా నియమించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఆయన సేవా కార్యక్రమాలు ఇంకా ప్రతి ఒక్క చోటికి, అలాగే మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నిటికీ విస్తరించాలని చెప్పి ఆయన సంకల్పంతో ఆయనని ఇంటర్నేషనల్ అంటే అంతర్జాతీయ ప్రచార కమిటీ సభ్యుడిగా నియమించడం జరిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ ఇండియాలే కాకుండా అమెరికా, లండన్, స్విట్జర్లాండ్, ఇక్కడ ఎన్నెన్నో దేశాలలో కూడా ఇప్పుడు ఆయన ఈ మరకత లింగేశ్వర స్వామి గురించి ప్రచారం చేయడం జరుగుతుంది. అందుకనే అతన్ని ఇప్పుడు మనము ఇంటర్నేషనల్ ప్రచార కమిటీ సభ్యుడిగా నియమించడం జరిగింది. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. మరకత రక్ష రక్ష. నాకు మా చందిప్ప గ్రామం అంటే నాకు అది కన్న ఊరు, మన హైదరాబాద్ అయినా కూడా నన్ను వాళ్ళు అట్లా చూసుకున్నారు. ఇప్పటి వరకు 14 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇచ్చిన ప్రేమని నేను చాలా ఆనందించాను. ప్రతి ఒక్కరు నన్ను ఆదరించారు, నాకు స్వేచ్ఛనిచ్చారు. అలాంటి ఈ టెంపుల్ని నేను ఛాలెంజ్గా తీసుకొని ప్రచారం మాత్రం ప్రతి రాష్ట్రంలో మరకత శివుడి యొక్క చరిత్రని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈరోజు ఇది పుణ్యక్షేత్రం అయిపోయి చివరికి వేలాది లక్షలాది భక్తులు రావడానికి ఆ శివుడి యొక్క పవర్ ఇంకా చూపించాలి. ఇండియా లెవెల్లే కాదు, అంతర్జాతీయ లెవెల్లో కూడా ఈ మరకత శివుడి యొక్క చరిత్రని తీసుకు వెళ్ళాలనే సంకల్పంతో నేనున్న సందర్భంలో నాకు మా సదానందమన్న, మా గోపాల్ రెడ్డి అన్న, మా సాయి శివ పూజారులు అందరూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా ఈ 2-3 సంవత్సరాలు అన్ని విదేశాల్లో మరకత శివుని యొక్క ఫోటోలు, దాని స్టిక్కర్లు ప్రతి ఇంట్లో నేను వాళ్ళకి ఇచ్చి దీన్ని వివరంగా దీని చరిత్ర గురించి చెప్పి ఇంకా అంతర్జాతీయ నుంచి వాళ్ళు వచ్చేటట్టు నేను చేసి ఆ కార్యక్రమాన్ని నా మీద పెట్టిన బాధ్యతని నేను నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా వాళ్ళకి మనస్ఫూర్తిగా చేతులెత్తి దండం పెడుతున్నాను. నా చందిప్ప గ్రామ ప్రజలకి, అలాగే మా సదానందమ్మ గారికి, మా గోపాలరెడ్డి గారికి, మా గోపాలన్న గారికి, ప్రతి ఒక్కరికి, మా సాయి శివ పూజారికి మనస్ఫూర్తిగా చేతులు.